క్రమశిక్షణతో ఉంది కాబట్టి ఒక్క పది నిమిషాల్లో ఈ సభను ముగిస్తాం. కాబట్టి ఎవరు వాళ్ళ సీట్లలో అందరు దృష్టి పెట్టుకొని ఆ ఎండ కూర్చున్న వాళ్ళు కూడా ముందు వచ్చి కూర్చుంటే సభ గౌరవం ఉంటుందని నేను కోరుకుంటున్నాను. బీజేపీ పార్టీ ఇప్పుడే మన పార్టీలో జాయిన్ అయినటువంటి యువ నాయకుడు నరేంద్ర గారి.
ఈరోజు మిత్రుడు నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల చాలా పెద్ద ఎత్తున లోపల బీజేపీ కార్యకర్తలు మరియు వివిధ పార్టీ కార్యకర్తలు మన రక్తసారథి కేసీఆర్ నాయకత్వం మరియు మనకు పెద్ద దిక్కైనటువంటి సబితారెడ్డి గారు మరియు మిత్రుడు రంగారెడ్డి వికారాబాద్ జిల్లా ప్రెసిడెంట్ మిత్రుడు ఆనంద్ గారు, నాగేంద్ర గౌడ నాగేంద్ర గౌడ అన్న మరియు పార్టీ అధ్యక్షులు దయాకర్ రెడ్డి గారు, మండల కమిటీ ఆధ్వర్యంలో కూడా ఇంత పెద్ద ఎత్తున జర్నీ కావడం అనేది చాలా శుభసూచకం. ఈ దెబ్బతోటి రేపు పొద్దుగాల షెడ్యూల్ ఏ విధంగా సరే పోయి మొత్తం కూడా ఉన్నటువంటి సిద్ధం కొట్టుకొని.
అది వాళ్ళకి తెలిసి ఉండాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి జిల్లా, స్పీకర్ గారి జిల్లా అంటే ప్రజలు ఏం ఆశిస్తారంటే మాకు చిన్న ఆపద వచ్చినా కానీ వీళ్ళు ఆదుకుంటారు అనేటటువంటి భరోసా ఇస్తారనేటటువంటి నమ్మకంతో జిల్లా ప్రజలు ఉంటారు. నేను ఇప్పుడు మా నియోజకవర్గంలో చాలా మండలాలు తిరిగిన, అక్కడ పోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, వాళ్ళ లీడర్లు కానీ, స్పీకర్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు పంపించినటువంటి మంత్రులు కానీ ఎవ్వరు కూడా తిరుగుతలేరు. నేను ఇంతకుముందే చెప్పిన, అప్పుడు కరోనా సమయంలో వచ్చినప్పుడు కూడా కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ రోజు వెనకబడి పంపించేసేసి వాళ్ళకు నిత్యావసర సరుకులు కావచ్చు, కూరగాయలు లాంటివి, ఇంకేమైనా మందులు కావచ్చు, మేము అందరం కూడా ప్రజల నుండి మంత్రుల కాడికి వెళ్ళి ఎమ్మెల్యేలకు కింది స్థాయి వరకు మేము తిరిగినాం. కానీ ఈరోజు వాళ్ళు ఒక్కరు కూడా గ్రామాలలో కనిపిస్తున్నటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళకు తెలుసు. మేము నిన్న తొర్మామిడి గ్రామంలో పోతుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కారు అనుకొని ఊరికొచ్చిండ్రు. ఎందుకంటే మేము కాంగ్రెస్ వాళ్ళ పార్టీలో కాదు, మేము బీఆర్ఎస్ పార్టీలో అంటే ఆగిపోయి వాళ్ళు నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో దొరికితే పట్టుకొని కొట్టేటట్టున్నారు. అంత ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. తిరిగితే మా ఇజ్జత్ ఎక్కడ పోతుందో, మమ్మల్ని ఎక్కడ కొడతారు అనేటటువంటి భయంతో స్పీకర్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు మంత్రులు కావచ్చు, ఎవ్వరు కూడా తిరిగేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ ఇందాక చేరేసిన మీరు అందరూ చూసి ఉంటారు ఎమ్మెల్యే గారు అని చెప్పి ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి వాళ్ళది. ఒక ఆయన అంటాడు ఏ పార్టీలో ఉండాలనో ఆ పార్టీలో ఉన్నా అని చెప్పి ఒక ఆయన కడియం శ్రీహరి అని పెద్ద మనిషి అని చెప్పుకుంటాడు ఒక ఆయన. వీళ్ళంతా మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామంటారు. ఇంకొకరేమో స్పీకర్గా.
ఈరోజు నవాపేటలో మొన్నటి వరకు ఒక ఆరు సంవత్సరాలు బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన నరేందర్ రెడ్డి గారు, వారి టీం అందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరున్నారు. వారికి సాదరంగా స్వాగతం చెప్తా ఉన్నాం. అధ్యక్షులు ఆనంద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా దయాకర్ రెడ్డి ఇక్కడున్న మండల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో చేరడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తా ఉన్నాం. ఇప్పుడిప్పుడే బీజేపీ పార్టీలో ఉన్న నాయకులకి కూడా భ్రమలు తొలగిపోతూ ఉన్నాయి. ఏదో జరుగుతుంది, ఏదో చేస్తాం అనుకుంటే ప్రజల కోసం ఏం జరగట్లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొకటి కూడా ఏమర్థమైపోతుందంటే దేశంలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ కొట్లాడినా రాష్ట్రంకి వచ్చేసరికి మాత్రం బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటిగానే పనిచేస్తున్నారు అనే బాధ కింది స్థాయి బీజేపీ కార్యకర్తల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఏది కూడా ప్రజల పక్షాన ఇక్కడున్న బీజేపీ పార్టీ ప్రశ్నిస్తలేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. వారికి వారి టీం అందరు కూడా స్వాగతం చెప్తా ఉన్నాను పార్టీలో. అట్లాగే ఈరోజు లోకల్ పార్టీ సెలక్షన్స్ డిక్లేర్ చేశారు. ఎన్నికలు పెట్టాల్సిన టైంలో పెట్టకుండా, సర్పంచ్ టైంలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ టైంలో ఎంపీటీసీ కానీ పెట్టకుండా సింగిల్ విండో చైర్మన్ ఎన్నికలన్నీ ఎప్పుడో అయిపోవాల్సినాయి. కానీ దాదాపుగా రెండు సంవత్సరాల నుండి ఎన్నికలన్నీ కూడా డిలే చేస్తూ ఏ ఎన్నికను కూడా జరపకుండా డిలే చేసిన కాంగ్రెస్ పార్టీకి కోర్టు డైరెక్షన్ తోటి కోర్టు ఇన్వాల్వ్ అయితే కానీ ఎన్నికలు పోవాలనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి రాలేదనేది వాస్తవం. కోర్టు గట్టిగా వాయించి వాళ్ళ టైం లోపల లోకల్ బాడీ సెలక్షన్స్ పెట్టండి అంటేనే ఇప్పుడు కదిలి ఉన్నారు. సరే, కదిలినా కూడా ఆ ఎన్నికలనే జరిగేటట్టు చేస్తుందంటే దాన్ని కూడా ఏదో ఒక రకంగా ఆపాలనే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్న స్పష్టంగా అర్థమవుతుంది. దానికి మొదటి కారణం బీసీ రిజర్వేషన్. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వాలి అనేది ఆ రోజు అసెంబ్లీ అన్ని పార్టీలు సమర్థించినా కూడా మరి రాష్ట్రపతి దగ్గర స్ట్రక్ అయినప్పుడు ప్రధానమంత్రి దగ్గర పోయి విజ్ఞప్తి చేసి దాన్ని అమలు చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. మేము కూడా వస్తాం, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆ రోజు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ ప్రయత్నం చేయకుండా ఊరికే షాప్ చేయడానికి ధర్నా చేసి వచ్చున్నారు. అది అక్కడికి ఆగింది. తర్వాత తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానించి గవర్నర్కి పంపించినాము, అది అక్కడే ఆగింది. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఒక జీవో తీసి ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తున్నామని చెప్పి ఈరోజు కోర్టులో నిలబడదు అని తెలిసినా కూడా నిలబడకపోయినా పర్లేదనే లెవెల్లో ఈరోజు మరొకసారి మోసం చేయాలనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసిందని స్పష్టంగా అర్థమైంది. ఇదొకటే కాదు, ఇంకొక మోసం కూడా చేస్తూ ఉన్నారు. ఏదో ఒక రకంగా ఎన్నికలు అడ్డుకోవాలి, ఎన్నికలు ఆపాలనే ప్రయత్నం బీజేపీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విషయాన్ని దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. మహిళా రిజర్వేషన్ ఏదైతే ఉందో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ లోకల్ బాడీస్లలో అమలు చేశారు. ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ యాభై శాతం రిజర్వేషన్ తీసుకొచ్చున్నారు. జిల్లా పరిషత్లు అయితే యాభై శాతం రిజర్వేషన్స్ కాకుండా ఇరవై ఒక్క జిల్లా పరిషత్ చైర్మన్ పదిహేను ఇవ్వాల్సింది ఉన్న పదహారు ఇవ్వాల్సింది ఇరవై ఒక్క జిల్లా పరిషత్ చైర్మన్లు గతంలో ఇచ్చున్న మహిళలకు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఉదాహరణ ఎగ్జాంపుల్ మన vikarabad తీసుకుంటేనే vikarabad తీసుకుంటేనే థర్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా తీసుకుంటే ఫార్టీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ ఇచ్చారు. అంటే ఇది కూడా మళ్ళీ ఎవరైనా పాయింట్అవుట్ చేసి మళ్ళీ కోర్టుకు పోయి ఎట్లా ఆపాలో, ఏదో ఒక రకంగా ఎలక్షన్స్ ఆపాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మైక్ పట్టుకుంటే ముఖ్యమంత్రి గారు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటున్నారు. మరి మాకున్న రిజర్వేషన్, మహిళలకున్న రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఫిఫ్టీ పర్సెంట్ అటుకెక్కిస్తున్నారు. ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ని ఈరోజు కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తాను మాటల్లో మాట్లాడుతున్నారు. బతుకమ్మ పండుగ ఒక మహిళకు ఒక చీర ఇవ్వలేని ప్రభుత్వం కోటి మంది మహిళలు కోటీశ్వరం చేస్తారట. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం రిజర్వేషన్ రెక్టిఫై చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు అమలు కావాల్సిన స్థానిక సంస్థల రిజర్వేషన్ రెక్టిఫై చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పార్టీ మారిన.